హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ రోజైతే పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ మిల్క్ షేక్ ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలన్నది చూపిద్దామని అయితే వీడియోని తీసుకొచ్చేసాను. దానికి ఏమేమి కావాలంటే మన ఇంట్లో ఉండే పర్క్ చాక్లెట్స్ కానీ మన చాక్లెట్స్ కానీ రేఫర్తో సంబంధించిన చాక్లెట్స్ ఏమైనా ఉంటే అవి రెండు తీసుకోండి. డైరీ మిల్క్ చాక్లెట్ 10 రూపీస్తో ఒకటి తీసుకోండి. చక్కగా చాక్లెట్స్ని స్మాష్ చేసేసుకోండి. చక్కగా స్మాష్ చేసేసుకున్న తర్వాత మనకి ఎన్ని గ్లాసులు మిల్క్ షేక్ కావాలనుకుంటున్నామో అన్ని గ్లాసుల పాలు అయితే మిక్సీ గిన్నెలో వేసేసుకోండి. తర్వాత చాకోస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, 5 రూపీస్ చాకోస్ ప్యాకెట్స్, అవి ఒక 2 చాకోస్ ప్యాకెట్స్ అయితే ఆ మిక్సీ గిన్నెలో పాలల్లో వేసేసుకోండి. తర్వాత మనకు స్వీట్నెస్ కోసం షుగర్ వేసుకోండి. ఒక 2 స్పూన్స్ షుగర్ అయితే వేసుకోండి. నేను బ్రౌన్ షుగర్ వాడతాను కాబట్టి అది వేసుకున్నాను, ఏ షుగర్ అయినా పర్వాలేదు. ఒక half spoon instant coffee powder కూడా వేసుకోండి. తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకోండి. అవి కొంచెం నలిగిన తర్వాత ఇందాక డైరీ మిల్క్ చాక్లెట్ పక్కన పెట్టుకోమని చెప్పాను కదా, 10 రూపీస్ డైరీ మిల్క్ చాక్లెట్ అయితే ఫుల్ చాక్లెట్ అయితే ఇందులో వేసేసుకోండి. అది కూడా వేసుకున్న తర్వాత మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. అంతేనండి, మిల్క్ షేక్ రెడీ అయిపోయినట్టే. దీన్ని చక్కగా మనం ఎంటీ గ్లాసెస్ ఒక 2 తీసుకొని దాన్ని చక్కగా ఇలా డెకరేషన్ చేసుకోండి. చాలా బాగా కనిపిస్తాయి రెస్టారెంట్లో మనం తీసుకున్నట్టు, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇలా ఎంటీ గ్లాసెస్లో ఇలా హరి సిరప్ కానీ చాక్లెట్ సిరప్ కానీ అలా చుట్టూ అలా వేసుకుంటే కొంచెం షోగా కనిపిస్తుంది, రెస్టారెంట్లో కనిపించినట్టు. తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా చాక్లెట్స్ని స్మాష్ చేసేసి, సో వాటిని కూడా కట్ చేసేసుకొని ఒక కప్లోకి వేసేసుకోండి. ఇవి ఎందుకు అంటే మనం చాక్లెట్ మిల్క్ షేక్ పైన గార్నిష్ చేసుకోవడం కోసమని స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. సో మనం మిక్సీ పెట్టేసుకున్నాం కదా, ఆ మిల్క్ షేక్ని చక్కగా ఈ ఇందాక రెడీ చేసుకున్న గ్లాసెస్లో అయితే వేసేసుకోండి. ఒక గ్లాస్ మిల్క్కి ఒక చాకోస్ ప్యాకెట్ అయితే 5 రూపీస్ చాకోస్ ప్యాకెట్ అయితే సరిపోతుంది. సో ఎన్ని గ్లాసులు వేసుకుంటే అన్ని చాకోస్ ప్యాకెట్ అయితే వేసుకోండి. సో అంతేనండి, చక్కగా ఎంత బాగా రెడీ అయిపోతుందో. అలా గ్లాసెస్లో వేసుకున్న మిల్క్ షేక్ పైన మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఈ చాక్లెట్ పౌడర్ని అయితే పైన గార్నిష్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చూడడానికే కాదు తినడానికి కూడా తాగడానికి కూడా. సో దీనిపైన హరీష్ సిరప్ కూడా కొంచెం అలా పైన గార్నిష్ చేసుకోండి. అంతేనండి, చాక్లెట్ చాకోస్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇందులోని మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఒక క్యూబ్ ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. సో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏం చేసావు మమ్మీ, ఏం చేసావు మమ్మీ అని అంటూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి చేసివ్వండి. ఇంకా రెస్టారెంట్లో మనం వెళ్ళి అంతంత డబ్బులు పెట్టి కొనుక్కొని తాగాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టం అండి, ఎప్పుడు చేయమని అడుగుతూ ఉంటారు. సో మీరు కూడా ఇలా ఇంట్లోనే తయారు చేసి పిల్లలకి పెట్టండి, బయట ఫుడ్ ఎక్కువగా పెట్టకండి, పిల్లలకి హెల్త్కి మంచిది కాదు. సో ఇదండి వీడియో, మీరు కూడా ట్రై చేయండి, ఎలాగుందో కామెంట్ కూడా చేసేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి.